Hi friends, good morning, happy Tuesday. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరు బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే చేశాను ఫ్రెండ్స్, దోశ తిన్నాను. మీకు ఇప్పుడు హోటల్ స్టైల్లో టమాటా rasam ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కాగింది, తాలింపు గింజలు వేసుకుంటున్నాను. హోటల్ స్టైల్లో ఎలా చేస్తారో అలా చేస్తాను. తాలింపు అయితే కాలుతుంది. కరివేపాకు వేసుకున్నాం కొంచెం. కొంచెం ఆనియన్స్ వేసుకున్నాం, పచ్చిమిర్చి వేసుకున్నాం. కొంచెం పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసాను కదా. దీనిలో అయితే అల్లం, కొబ్బరి, చెక్క, లవంగాలు, ధనియాలు, వెల్లుల్లి, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాలు, ధనియాలు, కొబ్బరి మిక్సీ పట్టాను. ఇదైతే కొంచెం వేసుకున్నాం. ఇదైతే కొంచెం కాలాలి. హోటల్ స్టైల్లో లాగా చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం క్యారెట్ తురుము కూడా వేసాను. ఇదైతే కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వకపోతే పచ్చి వాసన వస్తుంది. ఇదైతే కాలింది ఫ్రెండ్స్. ఏమవుతుందంటే ఎర్రగా ఆగకపోతే కొంచెం పచ్చి వాసన వస్తుంది. అల్లం అన్నీ కొంచెం వేగాలి కదా, వేగితే బాగుండుద్ది. లేకపోతే పచ్చి వాసన వస్తుంది. టమాటా rasam కదా, టమాటా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. 2 టమాటాలు తీసుకున్నాను, ఇందులో వేసుకున్నాను. ఇదైతే కొంచెం వేగాలి. వచ్చి టమాటాలు మిక్సీ పట్టుకున్నాను. పసుపు వేసుకున్నాం.
సాల్ట్ వేసుకుందాం. నేనైతే చింతపండు వేయట్లేదు, మీకు లాస్ట్లో ఏం వేస్తానో చూపిస్తాను. కొంచెం పులుపు కావాలి కదా, పులుపు కోసం ఏం వేస్తానో చూపిస్తాను లాస్ట్లో. ఇదైతే కొంచెం వేగాలి ఫ్రెండ్స్. ఇదైతే ఇలా వేగుతుంది. టమాటా గ్రేవీ కూడా వేగాలి, కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. క్యారెట్ కూడా వేస్తున్నాం కదా, అది హోటల్ స్టైల్. క్యారెట్ వేస్తారు కదా హోటల్ వాళ్ళు కూడా, అందుకని నేను కూడా క్యారెట్ వేసాను కొంచెం తురిమి. ఇది మాడిపోకుండా కొంచెం ఇలా కలుపుకుంటూ ఉండాలి, అడుగంటితే బాగోదు మళ్ళీ. కొంచెం కారం వేసుకుందాం. ఇది మసాలా కారం, వెల్లుల్లి కారం. ఇది గొడ్డు కారం, పచ్చళ్ళలో కారం, అదైతే వేసాను. కారం వేసాం కదా, కొంచెం వేగాలి. ఇదైతే వేగింది ఫ్రెండ్స్. ఇందులో వాటర్ వేసుకున్నాం. కొంచెం వేగితేనే టేస్ట్ వస్తుంది rasam కూడా. వాటర్ వేసుకున్నాం ఇందులో. వాటర్ అయితే వేసాను. ఇందులో ఇంకా గరం మసాలా వేయాల్సిన పని లేదు అసలు. ఇందులో నేను ధనియాలు, చెక్క, లవంగాలు కూడా వేసాను కదా, మిక్సీ పట్టేసి అవి కూడా వేసి పచ్చి కొబ్బరి కూడా వేసాను. ఇవి మరిగిన తర్వాత ఇందులో లాస్ట్లో పులుపు వేసుకోవటం నేను అది తర్వాత చూపిస్తాను. ఇవి మరగాలి ఇప్పుడు ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మరిగినాయి, ఇంకా అయిపోవచ్చింది. టమాటా rasam హోటల్ స్టైల్, ఎమ్మీ ఎమ్మీ rasam సూపర్గా ఉంటుంది. చూసారా ఎలా మరుగుతున్నాయో.
టమాటా మిక్సీ పట్టుకుంటే టేస్ట్ వస్తుంది టమాటా rasam. ముక్కలు ముక్కలు లేకుండా మిక్సీ పట్టుకోవాలి. గ్రేవీ అయితే బాగుంటుంది. ఇదైతే మరిగేసింది ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్లో వేస్తానని చెప్పాను కదా, కొంచెం పులుపు కోసం lemon rice, lemon juice, lemon rice కాదు సారీ, లెమన్ జ్యూస్ కొంచెం, లెమన్ జ్యూస్, లెమన్ రైస్ కాదు సారీ సారీ, కొంచెం అయితే వేసుకున్నాను. కొత్తిమీర వేస్తున్నాను. ఓకే, అయిపోయింది ఫ్రెండ్స్. హోటల్ స్టైల్ టమాటా rasam అయిపోయింది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి నా ఛానల్. లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? హోటల్ స్టైల్ టమాటా rasam yummy yummy tasty tasty బాగుంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ బాయ్ బాయ్.